Hi guys, welcome to Avi's Tasty Talk. ఈరోజు మీ ముందుకి పల్లెటూరులో దొరికే తీగల వీడియోతో వచ్చేసా. తీగలే కదా అని తీసి పడేయకండి ఫ్రెండ్స్, చాలా అంటే చాలా ప్రోటీన్స్ ఉన్నాయంట దీంట్లో. అక్కడే దొరికే తాటేకు అన్నీ తెచ్చేసి మంట కోసం అయితే రెడీ చేసాం. తాటేకును ముట్టించేసి వాటి మీద తీగలైతే వేసాం. అవి లైట్గా కాలే వరకు వెయిట్ చేస్తూ ఉన్నాం. మరీ మసిగొబ్బుల్లా కాల్చుకోకండి. ఓకే, వీటిని అయితే కాల్చేసాం మొత్తానికి. ఇక పైన మొత్తం అంతా క్లీన్ చేసేసి ఇక తినడమే. Thanks for watching. Please like, share and subscribe friends.